అందరికీ నమస్కారం. Welcome to my channel. Holi పండుగ రోజు తులసితో ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి అనే విషయాలు తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. 2025 మార్చి 14న హోలీ జరుపుకుంటారు. దీనికి ముందు రోజు అంటే మార్చి 13న హోలికా దహనం కూడా నిర్వహిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం హోలీ రోజున తులసికి సంబంధించిన కొన్ని పరిహారాలు చేయడం వలన జీవితంలో డబ్బు కొరత ఎదుర్కోవాల్సిన అవసరం లేదని నమ్ముతారు. అలాగే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. అటువంటి పరిస్థితులలో హోలీ రోజున తులసితో ఎలాంటి పరిహారాలు చేయాలో తెలుసుకుందాము. చాలా కాలంగా ఆర్థిక ఇబ్బందులతో ఎదుర్కొంటున్న వారు దాని నుంచి బయటపడడానికి హోలీ రోజున తులసిని పూజించండి. పూజ సమయంలో తులసి మొగ్గలను ఎర్రటి క్లాత్లో కట్టి దానిని పర్సులో లేదా ఇంట్లో భద్రంగా పెట్టుకోండి. ఇలా చేయడం వలన లాభాలు కలుగుతాయని, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని ఒక విశ్వాసం. హిందూ మతంలో తులసి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. లక్ష్మీదేవి తులసిలో నివసిస్తుందని నమ్ముతారు. అందుకే ప్రజలు తులసి మొక్కను హిందువులు తమ ఇంట్లో పెంచుకుంటారు. ఎవరైనా తమ ఇంట్లో లక్ష్మీదేవి నివసించాలని కోరుకుంటే హోలీ రోజున ఇంట్లో తులసి మొక్కను నాటండి. తులసిని నియమాలు ఆచారాల ప్రకారం పూజించాలి. హోలీ రోజున ఇంట్లో తులసి మొక్కను నాటడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని, గ్రహదోషాల నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్మకం. పెండింగ్ పనులు పూర్తి కావాలంటే హోలీ రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత కృష్ణుడికి అభిషేకం చేయాలి. అభిషేకం చేసే సమయంలో తులసి దళాలను ఖచ్చితంగా చేర్చాలి. కృష్ణుడిని అలంకరించి రంగులు వేసి కృష్ణుడితో హోలీ ఆడాలి. హోలీ రోజున ఇలా చేయడం వలన శ్రీకృష్ణుడు సంతోషిస్తాడని, పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయని నమ్మకం. ఇంట్లో వాస్తు దోషాలు తొలగిపోవాలంటే హోలీ రోజున తులసిని పూజించి తులసి మాతకు రంగులు అద్దండి. ఈ పరిహారం చేయడం ద్వారా వాస్తు దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుందని నమ్ముతారు. హోలీ రోజున తప్పకుండా ఇలాంటి పరిహారాలు చేసి లక్ష్మీదేవి కృపకు పాత్రలమవుదాము. హోలీ రోజున ఉదయించే సూర్యుని ఫోటో ఏర్పాటు చేసుకుంటే మంచిదని పండితులు సూచిస్తున్నారు. ఇంట్లో, వ్యాపార స్థలంలో లేదా ఆఫీసుల్లో తూర్పు దిశగా ఈ చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. అదేవిధంగా ఉద్యోగంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఆర్థికంగా కలిసి వస్తుంది.
హోలీ పండుగ రోజున వెండి వస్తువులను లేదా నాణెం కొనుగోలు చేయడం చాలా మంచిదని చెబుతుంటారు. ముఖ్యంగా ఇంట్లో లక్ష్మీదేవి ముందు వెండి నాణాన్ని ఉంచి పూజిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా పూజించిన తర్వాత నాణాన్ని పర్సు లేదా మన డబ్బులు ఉన్న చోట ఉంచితే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉండాలంటే హోలీ పండుగ రోజు ఒక పరిహారం చేయాలని పండితులు చెబుతున్నారు. బెడ్రూమ్లో రాధాకృష్ణుడి ఫోటోను ఏర్పాటు చేయాలని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఇలా చేయడం వల్ల వైవాహిక జీవితంలో నెలకొన్న సమస్యలు దూరమవుతాయి. హోలీ రోజు ఇంట్లో తులసి మొక్కను నాటితే అదృష్టం కలిసి వస్తుందని శాస్త్రం చెబుతుంది. హిందూ మతంలో తులసి మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉందని తెలిసిందే. తులసిని లక్ష్మీదేవితో సమానంగా పూజిస్తారు. హోలీ రోజున తులసి మొక్కను నాటడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు దూరమై సంతోషంగా ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.